Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను బాలామృతం పిండితో లడ్డూల్ని ఎలా చుట్టుకోవాలో చూపిస్తాను, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ లడ్డూలు చాలా హెల్దీ, పిల్లలు పెద్దలు అందరు తినచ్చు. ముఖ్యంగా పిల్లలకు పెడితే చాలా బలం అన్నమాట. ఈ బాలామృతం పిండితో ఏ ఐటమ్స్ చేసుకున్నా అవి పిల్లలు తిన్నా వాళ్ళకి హెల్దీ అన్నమాట. అందుకనేసి మనం ముందుగా ఇప్పుడు ఈ బాలామృతం లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్లో రెండు కప్పుల బాలామృతం పిండిని యాడ్ చేసుకున్నాను నేను. మీకు కావాలంటే ఎక్కువ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు, ప్రాసెస్ అయితే సేమ్ అనమాట. నేను ఇక్కడ రెండు కప్పులు బాలామృతం పిండిని యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఈ పిండి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మిగతా ఒక five to ten minutes fry చేసుకోవాలి. కొద్దిగా వేడెక్కే వరకు ఈ పిండి హై ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా మధ్య కలుపుకుంటూ ఉండాలి, మధ్యలో అలా వదిలేయకూడదు అనమాట. వదిలేస్తే ఈ పిండి అనేది మాడిపోతుంది. కలుపుకుంటూనే ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలన్నమాట ఈ పిండిని. ఈ పిండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేగిందంటే మనకు మంచి స్మెల్ వస్తుంది అనమాట ఈ పిండి నుంచి. అలా వచ్చినప్పుడు ఇది లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా మంచి వాసన వచ్చి కలర్ చేంజ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకున్నామంటే ఈ పిండి అనేది కొద్దిగా చల్లారుతుంది అనమాట. ఇక్కడ నాకు ఫ్రై అయిపోయింది పిండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండి ఉన్న ప్యాన్ని పక్కకు పెట్టుకొని కొద్దిగా చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు అదే స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకోవాలి. అందులో ఓ మూడు నాలుగు గరిటెల నెయ్యి వేసుకొని కరిగించి పక్కకు పెట్టుకోవాలన్నమాట నెయ్యిని కూడా. ఇలా నెయ్యి కరిగిందంటే బాగా మనకు ఉండలు చుట్టుకోవడానికి బాగుంటుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్న నెయ్యి పోసుకొని ఉండలు చుట్టుకోవాలి. అందుకోసం నెయ్యిని కరిగించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ బాలామృతం పిండి కూడా చల్లారిపోయింది. నెయ్యి కూడా మనకు ఇలా చూపించిన విధంగా కరిగించి పక్కకు పెట్టుకోవాలన్నమాట. లిక్విడ్ లాగా ఉండాలి. ఇప్పుడు మనం ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఈ చల్లారిన పిండిని ఆ బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ బాలామృతం పిండిని వేయించుకొని లడ్డూలు చేసుకుంటేనే చాలా బాగుంటాయి అన్నమాట. అలా డైరెక్ట్గా వేసి నెయ్యి వేసి ఉండలు చుట్టుకున్నామంటే అంత టేస్ట్ అనిపించదు. పిండి కొంచెం పచ్చి వాసనలాగా అనిపిస్తుంది. మీకు కావాలంటే డైరెక్ట్ ఈ పిండిని కూడా ఇలానే తినొచ్చు. పిల్లలకి ఇలా నెయ్యి వేసి ఉండలు చుట్టించామంటే ఇంకా కొద్దిగా బలం అనేది బాగా వస్తుందన్నమాట. ఇలా పిండి చల్లారిన దాన్ని బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత మనం కాసి పక్కకు పెట్టుకున్న నెయ్యిని ఒక రెండు గరిటెలు వేసి ఈ పిండిలో బాగా నెయ్యి మిక్స్ అయ్యేటట్టు ఫస్ట్ బాగా కలుపుకోవాలన్నమాట ఇలా చేత్తో. ఇలా నెయ్యి పోసి కలుపుకోవడం వల్ల ఫస్ట్లో బాగా ఈ పిండి అనేది నెయ్యిని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మళ్ళీ మనకు ఎంత నెయ్యి పడుతుంది అనేది తెలుస్తుంది అనమాట. ఫస్ట్లోనే ఒకటేసారి నెయ్యి మొత్తం పోసేసామంటే బాగా పలసగా అయిపోతుంది అనమాట ఈ పిండి తొందరగా. ఎందుకంటే ఇందులో చక్కెర ఆల్రెడీ ఉంటుంది కాబట్టి. నేను ఇక్కడ బెల్లం ఏమీ యాడ్ చేయట్లేదు, చక్కెర ఏమీ పిండి లడ్డూలోకి యాడ్ చేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ బాలామృతం పిండిలోనే షుగర్ అనేది ఉంటుంది. మీకు కావాలి ఈ తీపి తక్కువ అనుకుంటే మీరు ఇంకొంచెం బెల్లం కానీ మీకు లేదంటే చక్కెర అయినా కానీ యాడ్ చేసుకోవచ్చు.
నేను ఇలా ఈ పిండిని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా గట్టిగా అనిపించింది అనమాట. మళ్ళీ ఒక గరిటె వరకు నెయ్యి పోసుకున్నాను. నెయ్యి పోసుకొని ఇలా ఉండలు చుట్టేసుకోవడం మన చేతికి. ఇలా చూపించిన విధంగా మనం లడ్డూలు ఎలా చుట్టుకుంటామో, రవ్వ లడ్డూలు, బూందీ లడ్డూలు అలా రౌండ్గా చుట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోవచ్చు. నేనేం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయట్లేదు, ఓన్లీ నెయ్యి ఒక్కటే యాడ్ చేశాను. ఇలాచి పౌడర్ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది అనమాట. ఈ బాలామృతం లడ్డూలు చాలా టేస్ట్ అనిపిస్తాయి. ఇలా చూపించిన విధంగా లడ్డూలు చుట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవడమే. ఈ పిండి మొత్తం ఇలానే లడ్డూలు చుట్టేసుకోవాలి. నాకు ఇక్కడ రెండు కప్పుల పిండికి పన్నెండు వరకు లడ్డూలు వచ్చాయన్నమాట. ఈ బాలామృతం పిండితో ఒక్క లడ్డూలే కాదు, ఆల్రెడీ నేను కుడుములు కూడా ఎలా చేసుకోవాలో చూపించాను. ఈ బాలామృతం కుడుముల వీడియో నా ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ బాలామృతం పిండితో లడ్డూలు కాకుండా, కుడుములు కాకుండా దోశలు కూడా వేసుకోవచ్చు, ఇడ్లీస్ పెట్టుకోవచ్చు అనమాట. చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ సింపుల్ అండ్ Healthy బాలామృతం లడ్డూస్ని మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో తెలియచేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ అండ్ రెసిపీస్ కోసం మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends.